హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బచ్చల కూర చికెన్ మిక్స్ కర్రీ వండుకుందాం. దీనికి చూడండి, బచ్చల కూర తీసుకున్నాను, టమాటర్, ఇది వంకాయ, బంగాళదుంపలు, చికెన్, ఆనియన్స్, మిక్స్ కర్రీ అండి. ఇదిగోండి, దీనికి కావాల్సిన సామాన్లు చూడండి. పసుపు కొద్దిగా తీసుకున్నాను, కారం పొడి, ధనియాల పొడి, జీరా పౌడర్ అండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చికెన్ మసాలా, ఆ తర్వాత తగినంత సాల్ట్ అండి. కడాయి తీసుకున్నాం, ఇందులోని ఆయిల్ వేడి చేసుకుని ఆనియన్స్ వేసుకున్నాం. చికెన్లో ముందుగానే పసుపు వేసేసుకున్నానండి. ఇగోండి, ఆనియన్ సారీ ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇందులో మనం ఆనియన్స్ వేసుకుందాం, ఉల్లిపాయలు. ఇదిగోండి, ఆనియన్ రెడ్ అయిపోయి ఇందులోని చికెన్ వేసేసుకుందాం. చికెన్లో పసుపు కూడా వేసుకున్నాను, ఆ సాల్ట్ తగినంత. దీన్ని చికెన్ బాగా వేయించుకుందాం, వాటర్ పోయినంత వరకు వేయించుకుందాం. ఇదిగోండి, ముక్కలు వేగుతున్నాయి. ఇదిగోండి, చికెన్ బాగా వేగిపోయింది. ఇందులోని ఈ బచ్చల కూర, దుంపలు, వంకాయలు అన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి, అన్నీ వేసేసుకున్నాం. దీన్ని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం నీరు వచ్చినంత వరకు. ఇదిగోండి, ఇందులోని ఇప్పుడు ముందుగా తీసి ఉంచిన మసాలాలన్నీ వేసేసుకుందాం. ఇది ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. దీన్ని బాగా వేపుకుందాం. దీన్ని బాగా వేపుకోవాలండి, కొద్దిగా దీన్ని నీరు పోయినంత వరకు, వాసన పోయినంత వరకు. ఇదిగోండి, ఇది బాగా వేగుతుంది ఇప్పుడు కూడా. ఇది మొత్తం వేగిన తర్వాత దీంట్లో టమాటాలు నీరు పోసుకుందాం. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్, ఎక్కువ కాదు, ఉడకడానికి. ఎందుకంటే ఇందులో ఆలు ఉంది కదండి, దుంపలు ఉన్నాయి కదండి, అవి ఉడకడానికి వాటర్ వేసుకుందాం. ఇందులో టమాటర్ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది మరిగినంత వరకు దీంట్లోనే మూత పెట్టుకుందాం, బాగా మరిగించుకుందాం. ఇందులో చికెన్ మసాలా కూడా వేసేసుకుందాం అండి. ఇప్పుడే వేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇగోండి, మన కర్రీ రెడీ అయిపోయింది, మిక్స్ కర్రీ. ఇగోండి, మన వేడి వేడి కర్రీ రెడీ అయిపోయింది, చికెన్ బచ్చలు కూర మిక్స్ కర్రీ. అంతే అండి.